కర్మ అంటే పని అని అర్థం, అంతేగాని నా కర్మని తలకి కొట్టుకుంటారు కదండి, అది కాదండి, దానికి కారణం వేరేది. ఇక్కడ ఏంటంటే బ్రహ్మదేవుడు చెప్పినట్టు బ్రహ్మకర్మ సమారభే అంటే బ్రహ్మదేవుడు చెప్పినటువంటి ఈ కార్యక్రమాన్ని సమారభే నేను ఆరంభిస్తున్నాను. ఏం చెప్పాడు? పూజలు. మనం ఏ పూజ చేసుకున్నా, ఏ వ్రతం చేసుకున్నా, ఏ హోమం చేసుకున్నా, ఏ దేవతా కార్యక్రమం చేసుకున్నా అక్షతలు వాసన చూసి ఎడమ చేతి పక్కగా వెనక్కి వేసుకోమని చెప్తారు. దానికి కారణం ఇదే అనమాట. అంటే మన వెన్నుపూసని పట్టుకున్న దోషాలు కొంచెం సేపు అయినా మనల్ని వదిలేసి ఈ పూజా కార్యక్రమం చేసుకున్నంతసేపు మనకి ఆ పుణ్యం వస్తుంది అనే ఉద్దేశంలో అలా అక్షతలు వెనక్కి వేయిస్తారనమాట. వాసన ఎందుకు చూడాలంటే అవి మరి రాక్షస శక్తులు కదా, వాసన చూస్తేనే అవి తింటాయి. దేవతకి సమర్పించేటప్పుడు మనం వాసన చూడకుండా నైవేద్యాన్ని సమర్పిస్తాం, కానీ ఆ రాక్షసులకు ఇచ్చేటప్పుడు వాసన చూసి అంటే ఎంగిలి చేసి వాళ్ళకి ఇస్తేనే అవి తింటూ ఉంటాయి అనమాట. ఈ లోపు మనం ఈ కార్యక్రమాన్ని చేసుకుంటాం, కొంచెం పుణ్యం సంపాదించుకుంటాం అని చెప్పడంలో ఆ ఉద్దేశం ఉంటుందన్నమాట.